మెదక్ జిల్లా చేగుంట మండలంలో 4 రోజులుగా రాత్రింబవళ్లు యూరియా కోసం పడిగాపులు కాస్తున్నామని, ఆరోగ్యం బాగా లేకున్నా వరుసలో నిలబడి యూరియా కోసం ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని మహిళా రైతులు కన్నీరు మున్నీరయ్యారు. చేగుంట మండల కేంద్రానికి యూరియా వచ్చిందన్న సమాచారం తెలుసుకున్న రైతులు పెద్ద ఎత్తున మండల కేంద్రంలోని రైతు వేదిక వద్దకు తరలివచ్చారు. వేలాది మంది రైతులు టోకెన్ల కోసం తరలిరావడంతో ప్రత్యేక పోలీస్ బలగాల పహారాలో రైతులకు యూరియా టోకెన్లను అందజేశారు.
మూడు సార్లు వస్తే ఇదే తిప్పలు. ఒంట్లో బాగలేకపోయినా కానీ మంచి వచ్చిన చూసామా, మా సాగులు అవుతున్నాయి లైన్లు కట్టలేక పిల్లలు చేయాలని వదిలిపెట్టేసి వచ్చి ఇంతగానో అక్కడ ఎంతగానో తోస్తారు సార్, ఎంతగానో పంపిస్తారు. ఒంట్లో బాగాలేకపోయినా ఇది ఉన్నా కానీ ఇప్పుడు వచ్చి అక్కడ ఊరుకో ఇక్కడ ఊరుకో ఎంతగానో రాత్రి నుంచి తిండి తిప్పలేదు. ఈడ ఉన్నాం. పెట్రోలింగ్ వస్తే సార్ వాళ్ళకు కూడా చెప్పినాం, చెప్పులు పెట్టి కొమ్మలు పెట్టి కొమ్మలు వేసి వస్తుందని అర్థమైన కొమ్మలు వేసి వాళ్ళు నిమ్మలంగా వస్తున్నారు. ఈటైతే పడికాపులో పడి రాత్రి సీసీ ఫుటేజ్ ఉంది కలెక్టర్. నా ఒంట్లో కూడా బాగలేదు, ఆయన 3 సార్లు వచ్చిన 3 సార్లు కూడా దొరకలేదు సార్.
ఏ ఊరు?
కన్నారం సార్.
ఎన్ని గంటలకు వచ్చావు వీడికి మరి? వీడికి ఎన్ని గంటలకు వచ్చావు అమ్మా పొద్దున?
డైలీ మార్నింగ్ వస్తేనే ఎట్లన్నా మధ్యలో మా వాళ్ళు ఉన్నారు మా వాళ్ళు ఉన్నారు అనుకుంటా ఒక్కరికి 10 మంది జమ అవుతున్నారు. కావాలంటే సీసీ ఫుటేజ్ చూడండి. రాత్రి పెట్రోలింగ్ వచ్చిండ్రు, ఆ సార్ కూడా చెప్పిన ఇట్లా తిరిగి తిరిగి పేపర్ ఏ రకంగా అయింది అని చూడండి సార్. ఈ పేపర్ మొత్తం తిరిగి ఈ రకంగా మా పరిస్థితులు ఎందుకు బాగాలేక పిల్లలకి ఇంట్లో ఎవరు వండి పెట్టాలి?